ఎమ్మెల్యే దగ్గర పోయినా ఉదాహరణ చెప్పాలంటే చేవెళ్లలో ఎమ్మెల్యే గారు గెలవాలంటే 40,000 లంబడోలు ఓట్లు పడాలి. మరి అక్కడ అడగొద్దా మనం? ఎవరెవరు 60-70 మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తూ ఉన్నారో రాజకీయ అందరు పోండి, అత్తంటే 100 మందో 2 మందో పోండి. అయ్యా మీరు ఎస్టీ జాబితా నుంచి లంబడోళ్ళను తొలగించొద్దని మాకు సపోర్ట్ చేస్తారా? రేపు ఓట్లకు మా ఊరికి మా తండాకు వస్తే బిడ్డ మా తండాలకు రాని అని చెప్పండి. ఆ మాట వాళ్ళు చెప్పండి. ఎంతసేపు మనం అడుగుదాం, మన హక్కుల కాదు, మా హక్కుల కోసం మా కోసం మీరు కొట్లాడితేనే మీరుంటారు, లేకపోతే మీ సీటు కింద నుంచి కదులుతాయని చెప్పండి. ఇది బాజాబ్తు చెప్పాలి. రాజకీయంగా థ్రెట్ చేయకపోతే మనకు కూడా కింద నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే చెప్తా ఉన్నా, ఎందుకంటే ఏ రాష్ట్ర ప్రభుత్వాలు రావాలన్నా, ఇవాళ వచ్చిన ప్రభుత్వం కావచ్చు, గతంలో వచ్చిన ప్రభుత్వాలు కావచ్చు, లంబడోలు ఓట్లు ఎటు పడితే అటు ఆ ప్రభుత్వాలు వస్తాయి. మరి ఇవాళ మా బాధ వచ్చినప్పుడు, మా కష్టం వచ్చినప్పుడు మీకు మాట్లాడే స్వేచ్ఛ ఉందా లేదా, హక్కు ఉందా లేదా అని చెప్తా ఉన్నా.